Victoria Memorial School principal Prabhudas కేసులో ఏసీబీ దూకుడు పెంచింది. ఇవాళ ఏసీబీ కోర్టులో ప్రభుదాస్ ను హాజరుపరచనున్నారు అధికారులు. నాంపల్లి ఏసీబీ ఆఫీసులో ప్రభుదాస్ ను ప్రశ్నిస్తూ ఉన్నారు. విక్టోరియా మెమోరియల్ హోమ్స్ నిధులను పక్కదారి పట్టించే ప్రయత్నం చేసినట్టుగా ప్రభుదాస్ పై ఆరోపణలున్నాయి. ప్రభుదాస్ అక్రమాలపై ఆరా తీస్తున్నారు ఏసీబీ అధికారులు. ఫుడ్ కాంట్రాక్ట్ విషయంలో 29,000 రూపాయల లంచం తీసుకుంటూ నిన్న ఏసీబీకి పట్టుబడ్డాడు Prabhudas. Victoria Memorial School principal Prabhudas కేసులో ఏసీబీ దూకుడు పెంచింది. ఇవాళ ఏసీబీ కోర్టులో ప్రభుదాస్ ను హాజరుపరచనున్నారు అధికారులు. నాంపల్లి ఏసీబీ ఆఫీసులో ప్రభుదాస్ ను ప్రస్తుతం ప్రశ్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. విక్టోరియా మెమోరియల్ హోమ్స్ నిధులను పక్కదారి పట్టించే ప్రయత్నం చేసినట్టుగా ప్రభుదాస్ పై ఆరోపణలున్నాయి. ప్రభుదాస్ అక్రమాలపై ఏసీబీ అధికారులు ఆరా తీస్తున్నారు. ఫుడ్ కాంట్రాక్ట్ విషయంలో లంచం తీసుకుంటూ నిన్న ఏసీబీకి పట్టుబడ్డాడు ప్రభుదాస్. మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి అందుబాటులో ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ తో. జ్యోతి.
విక్టోరియా మెమోరియల్ ప్రిన్సిపల్ ప్రభుదాస్ అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఏసీబీ అధికారులు అన్ని కోణాల్లో కూడా ప్రభుదాస్ ను విచారిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ రోజు ఏసీబీ కోర్టులో విక్టోరియా మెమోరియల్ స్కూల్ కి సంబంధించినటువంటి ఆ ప్రిన్సిపల్ ను హాజరుపరచనున్నారు ఏసీబీ అధికారులు కోర్టులో. ప్రస్తుతం నాంపల్లి ఏసీబీ కార్యాలయంలో అతన్ని విచారిస్తూ ఉన్నారు. ప్రధానంగా ఆ స్కూల్ ఏదైతే ఆ విక్టోరియా మెమోరియల్ హోమ్స్ కు సంబంధించినటువంటి నిధులన్నింటినీ కూడా పక్కదారి పట్టించేటటువంటి ప్రయత్నం చేయడంతో పాటుగా అతనికి సంబంధించినటువంటి అక్రమాలపై కూడా పూర్తి స్థాయిలో వివరాలు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా ఫుడ్ కాంట్రాక్ట్ కు సంబంధించినటువంటి ఆ విషయాలన్నింటినీ ఫుడ్ కాంట్రాక్ట్ కు సంబంధించినటువంటి విషయంలో నిన్న 29,000 రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా కూడా ఆయన పట్టుపట్టడం జరిగింది. వివిధ పనుల్లో కూడా అతను టెండర్ల కేటాయింపుల విషయంలో కూడా అక్రమాలకు పాల్పడినట్టుగా ఒకవైపు ఏసీబీ అధికారులు గుర్తించడం జరిగింది. మొత్తంగా ఇటువైపు ఏసీబీ కార్యాలయంలో కూడా అన్ని కోణాల్లో కూడా ఎవరైతే ప్రభుదాస్ ను మాత్రం ఏసీబీ అధికారులు విచారిస్తున్నట్టుగా తెలుస్తోంది.
రైట్ జ్యోతి.